నమస్తే. నరేంద్ర మోడీ మీద అవాకులు చవాకులు పేలడం, నోటికొచ్చినట్టుగా మాట్లాడడం, నరేంద్ర మోడీని అవమానించడం, రజ నరేంద్ర మోడీ నరే ప్రధానమంత్రి అవ్వకముందు కాదు, ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ప్రధానమంత్రి పదవికి కూడా కనీస గౌరవం ఇవ్వకుండా నోటికొచ్చినట్టు వాగేయడం అనేది ప్రతిపక్షాల నుంచి, వివి విపక్ష నాయకుల నుంచి మనం ఎప్పుడూ చూస్తూనే ఉండేది. తాజాగా ఈ లిస్టులో బీహార్కి సంబంధించిన mukesh sahani అనే ఒక అరాచక నాయకుడు కూడా చేరడం జరిగింది. ఇతనికి mukesh sahani ఎవరు అంటే అసలు ఈ పేరు మనం ఇంతకుముందు గొప్పగా పెద్దగా విన్న పేరు అయితే కాదు. మరి ఈ mukesh sahani ఎవరు అంటే బీహార్లో ఒక సొంతంగా ఓ చిన్న పార్టీ పెట్టుకొని తనదైన రాజకీయ పబ్బం గడుపుకునేవాడు. ఇతను ఇండియా అలయన్స్లో భాగం. ఇతని పార్టీ పేరు విఐపి. పేరు విఐపి ఏంటి అనుకుంటున్నారా? ఈ విఐపి అనే దానికి ఒక ఫుల్ ఫామ్ ఉంది, వికాస్శీల్ ఇన్సాఫ్ పార్టీ అని చెప్పి ఇతని పార్టీకి పేరు వికాస్శీల్ ఇన్సాఫ్ పార్టీ. అంటే వికాసము, న్యాయము కావాలి, అభివృద్ధి న్యాయం కావాలి అనేది ఇతని పార్టీ పేరులో ఉన్న అంతరార్థం. కానీ పార్టీ పేరులో ఉన్నంత గొప్ప భావజాలము ఈ వ్యక్తిలో ఉన్నట్టుగా మనకైతే కనిపించదు. ఇతను పెద్దగా బీహార్లో కూడా ఎక్కువ చాలామందికి తెలిసినవాడు కాదు. అలాగే బయట మిగతా రాష్ట్రాల్లో అయితే ఈ mukesh sahani ఎవరు అనేది అసలు ఎవరికి తెలియదు. కానీ తాజాగా ఇతను చేసిన వ్యాఖ్యల వల్ల వార్తల్లో నిలవడం జరిగింది. నరేంద్ర మోడీకి గురించి మాట్లా మీడియా అడిగిన రకరకాల ప్రశ్నల్లో భాగంగా కర్ణాటకలో సిద్ధరామయ్య ప్రభుత్వం ముస్లింలందరినీ గంపగుత్తగా ఓబీసీలో చేర్చేసి బీ బీసీ వర్గంలోని హిందూ కులాలకు దక్కాల్సిన హిందువులకు దక్కే రిజర్వేషన్స్లో ముస్లింలను తీసుకొచ్చి పెట్టేసి హిందూ రిజర్వేషన్లకు గండి కొడుతుంది అని చెప్పి కర్ణాటకలో రాజకీయం జరుగుతోంది. బి కాంగ్రెస్ బీజేపీ పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఇదే దానిపై నరేంద్ర మోడీ కూడా స్పందిస్తూ హిందువుల రిజర్వేషన్లకి ముస్లింలను అడ్డుపెట్టుకొని కాంగ్రెసు తీవ్ర నష్టం చేస్తుంది అని వ్యాఖ్యానించడం జరిగింది. దానిపై స్పందించమని మీడియా ఈ ముఖేష్ సహానీని అడిగింది. అప్పుడు ఈ mukesh sahani సంయమనం కోల్పోయి ఒక అవమానకరమైన వ్యాఖ్యతో నరేంద్ర మోడీని కామెంట్ చేయడం జరిగింది. నరేంద్ర మోడీ బీసీలకు ఏం చేయలేదని, బీసీ నిరుద్యోగం కోసము నరేంద్ర మోడీ చేసింది ఏం లేదని, ఈ విధంగా రాహుల్ గాంధీ మొదలు ఇండి కూటమిలో ఉండే అందరూ చెప్పే రకరకాల రొటీన్ కారణాలన్నింటినీ అతను కూడా mukesh sahani కూడా చెప్తూ చెప్తూ వచ్చి నరేంద్ర మోడీ గత పదేళ్లలో ఏమీ సాధించలేదని చెప్పాడు. అయితే అంతవరకు చెప్పి ఊరుకుంటే బాగుండేది. కానీ హిందీలో మాట్లాడుతున్న mukesh sahani అవమానకరంగా ఒక వాక్యం ఏమన్నాడంటే, గత పదేళ్లుగా నరేంద్ర మోడీ ఏం సాధించలేదు, కేవలం చప్పట్లు కొడుతూ కూర్చున్నాడు అని అంటూ చివరిలో హిందీలో ఒక పదం వాడాడు. ఆ పదానికి మనం సమాంతరమైన అర్థం తీసుకుంటే ఏంటంటే నపుంసకుడు అనే అర్థం వచ్చే విధంగా నపుంసకుడిలా నరేంద్ర మోడీ చప్పట్లు కొడుతూ పదేళ్ల కాలం గడిపేశాడు అని mukesh sahani అన్నాడు. అయితే ఈ నపుంసకుడు అనే పదం మనం మా తెలుగులో తీసుకున్నప్పుడు మరీ అవమానకరంగా అనిపించదు, కానీ హిందీలో అతను వాడిన పదం ఏదైతే ఉందో స్లాంగ్, అతని యాసలో వాడిన పదం ఏదైతే ఉందో అది అవమానకరంగా వాడాడు. దీనిపైన బీజేపీ కావచ్చు, ఎన్డీఏ కూటమిలోంచి కావచ్చు తీవ్రమైన అసంతృప్తి, అంటే అతను చేసిన వ్యాఖ్యల్ని చాలామంది తప్పుపట్టడం జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా చాలామంది mukesh sahani చేసిన చౌకబారు వ్యాఖ్యని తప్పుపట్టడం జరుగుతుంది. అయితే నరేంద్ర మోడీకి ఇటువంటి అనుభవాలు కొత్తవా అంటే కాదు. సోనియా గాంధీ నుంచి మొదలు పెడితే సోనియా గాంధీ మృత్యు బేహారి అన్నది, మర్చెంట్ ఆఫ్ డెత్ అని చెప్పడం మొదలుపెట్టింది. ఆ తర్వాత మల్లికార్జున్ ఖర్గే కావచ్చు, సుబ్రహ్మణ్యం అయ్యర్, మణిశంకర్ అయ్యర్ కావచ్చు, ఇలా కాంగ్రెస్ ప్రధానంగా కాంగ్రెస్ నాయకులు చాలాసార్లు మోడీని అవమానించడం జరిగింది. అవమానించిన ప్రతిసారి ప్రజలు మరింత ఎక్కువ ఓట్లేసి గెలిపించడం కూడా జరిగింది. ఈసారి బీహార్లో ఎన్డీఏ అంటే నితీష్ కుమార్ పార్టీ బీజేపీతో కలిసి పోటీ చేస్తున్నారు. వాళ్ళకు వ్యతిరేకంగా లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ, కాంగ్రెస్ వీళ్ళంతా కలిసి పోటీ చేస్తున్నారు. ఈ mukesh sahani లాంటి వాళ్ళు చేస్తున్న ఓవర్ యాక్షన్ వల్ల, కారుకూతలు వీళ్ళు చేస్తున్న వీళ్ళు మాట్లాడుతున్న కారుకూతల వల్ల ఎన్డీఏకి మరిన్ని ఓట్లు పోలయ్యే అవకాశమే ఉంది తప్ప ఇండి కూటమికి ఒరిగేది మాత్రం ఏం లేదు. కాబట్టి mukesh sahani చేసింది సెల్ఫ్ గోల్ అని మాత్రం మనం, mukesh sahani ఇండి కూటమికి సెల్ఫ్ గోల్ చేసి పెట్టాడని మాత్రం మనం ఖచ్చితంగా భావించవచ్చు.